Nellore నగరంలోని స్థానిక వీఆర్సీ సెంటర్ నందు అంబేద్కర్ విగ్రహానికి సీమాంధ్ర ఎమ్మార్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షుడు పందిటి సుబ్బయ్య ఆధ్వర్యంలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ అరవై తొమ్మిదవ వర్ధంతి సందర్భంగా ఆయన విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నేడు సమాజంలో అట్టడుగు వర్గాలకు సమన్యాయం కల్పించిన మేధావి అంబేద్కర్ అని, అలాగే ఎస్సీ వర్గీకరణ రాష్ట్ర ప్రభుత్వం చేపట్టాలని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో చిన్నయ్య, సాల్మాన్, రియాజ్, సుధాకర్, పిచ్చయ్య, దాసు, కామయ్య, మధు, సుధీర్ తదితరులు పాల్గొన్నారు.
కొనసాగిస్తాం అంబేద్కర్ ఆశయాలను, కొనసాగిస్తాం అంబేద్కర్ ఆశయాలను. ఒక చిన్న పాయింట్.
వేరే మాట కింద.
ఈరోజు ఆయనకి మా సీమాంధ్ర ఎమ్మార్పీఎస్ తరఫున ప్రత్యేకమైన ఘనమైన నివాళులు అర్పించడం జరిగింది.
అది కాదు, అది కాదు, అది అటు పక్కది, అటు పక్కది. నొక్కు. చాలా.
ఈరోజు బడుగు బలహీన వర్గాలే కాకుండా ఈరోజు భారతదేశం మొత్తం మీద కూడా రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగం ఈరోజు కూడా భారతదేశంలో అమలవుతుందంటే ఈరోజు ఆ మహానుభావుడు అప్పట్లోనే జరగబోయే రాజ్యాంగంలో పెనుమార్పులు చేసి ఈరోజు అన్ని దేశాల్లో కూడా రాజ్యాంగాలు మార్చిన సందర్భాలు ఉన్నాయి.
నొక్కు, నొక్కు, నొక్కు. ఇంకోసారి. చాలా.
కానీ భారతదేశంలో అదే రాజ్యాంగం మీద కొన్ని సవరణలు చేసి భారత రాజ్యాంగం నడుస్తుంది తప్ప ఈరోజు కూడా ఆ రాజ్యాంగంలోనే భారతదేశం మొత్తం కూడా నడుస్తుంది. అందుకే ఈరోజు ఉదాహరణకి మేమందరం కూడా మేము ఎస్సీ ఎస్టీలు కూడా ఈరోజు ఇక్కడ నిలబడుకొని మాట్లాడగలుగుతున్నామంటే ఆ రోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగం వల్లే మేము ఈరోజు ఇక్కడ నిలబడుకొని మాట్లాడగలుగుతున్నాం. అందువల్ల భారతదేశం మొత్తం కూడా ఒక అగ్రవర్ణాలు అందరూ కూడా ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ బడుగు బలహీన వర్గాలకు నాయకుడు అనే విధంగా ప్రచారం చేయటం చాలా దుర్మార్గమైన విషయంగా మేము భావిస్తూ ఉన్నాం. ఎందువల్లంటే ఆయన బడుగు బలహీన వర్గాలకే కాదు, భారతదేశం మొత్తానికి కూడా రాజ్యాంగ నిర్మాత. ఈరోజు ఓటు హక్కు కల్పించిన నాయకుడు, అదేవిధంగా మహిళలకి రిజర్వేషన్ కల్పించిన నాయకుడు, అన్ని విధాలుగా ఈరోజు భారతదేశం మొత్తం మీద చెప్పుకోదగ్గ నాయకుడు ఎవరంటే భారతదేశంలో ఒక డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అని మేము తెలియజేస్తా ఉన్నాం. అందువలన ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ వర్ధంతి సందర్భంగా ఈరోజు మేము కలవటం మాకు చాలా అదృష్టంగా భావించి అందువలన ఈరోజు మేము ఘన నివాళులు అర్పించడం జరిగింది. అందువలన సెలవు సెలవు తీసుకుంటా ఉన్నాం.